అందరికీ కూడా షేర్ చేశానండి. ఇక్కడ ఏం చెప్తున్నారండి, మనం ఆత్మస్వరూపులము, మనం తాత్కాలికంగా ఏదైతే అనుకుంటున్నామో శరీరం కాదు. అయితే ఎందుకు ఈ స్లైడ్ ఇంపార్టెంట్ ఇక్కడ చెప్తున్నారు చూడండి, నా శరీరాన్ని నాశనం చేయడం లేదా దెబ్బతీయడం ద్వారా నేను నా కష్టాల నుంచి తప్పించుకోలేను. పంపించండి ఈ స్లైడ్ని, ప్రపంచం మొత్తం షేర్ చేయండి. ఎందుకంటే మనం క్షణికావేశంతో చేసే తప్పు వలన ఎన్ని ప్రాబ్లమ్స్ కి గురవుతున్నాము కదండి. ఈ రోజుల్లో చాలా జరుగుతున్నాయండి బలత్మరణాలు, సూయిసైడ్ చేసుకుంటే ఏం జరుగుతుంది అసలు. అంతెందుకండి, మొన్న మొన్న నేను ఒక విషయం విన్నానండి. ఎవరో ఒక అమ్మాయి ఆ ఏదో నాలుగు రోజుల ముందు ఆ ఏదో మందు తాగిందంటండి, ఇంట్లో ఎవ్వరికీ చెప్పలేదు. ఇది నిజంగా జరిగిన సంఘటన. అబ్బా కలిచి వేసిందండి అసలు అందరినీ కూడా. ఆ అమ్మాయి తాగిందండి, ఎవరికి చెప్పలేదు. వాంతులు, జ్వరము, తల్లిదండ్రులేమో ఏదో వర్షాకాలం వచ్చే వాంతులు జ్వరం అనుకొని డాక్టర్ గారికి చూపించారు. అసలు ఏమీ తగ్గడం లేదు, సీరియస్ అయింది, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కి తీసుకెళ్లారు. అసలు వాళ్ళకి ఏ ట్రీట్మెంట్ చేయాలో అర్థం కావడం లేదు, ఎందుకంటే సమస్య అర్థం కావడం లేదు వాళ్ళకి కదండి. ఏదో ఆ స్కానింగ్, ఈ స్కానింగ్, ఈ టెస్ట్లు, ఆ టెస్టులు చేసి వాళ్ళ అమ్మాయిని అడిగారు, అమ్మ నువ్వేమైనా తాగావా? ఎందుకంటే లోపల ఉన్న ప్రతి అవయవం పాడైపోయిందంటండి, ప్రతి ఆర్గన్ దెబ్బతింది, ప్రతి అవయవం పాడైపోయింది కదండి. అవునండి తాగాను. ఎందుకు తాగావు తల్లి? అమ్మ తిట్టిందండి. ఏంటండి అమ్మాయి చెప్పిన సమాధానం? అమ్మ తిట్టింది. ఏ నవమాసాలు నిన్ను మోసి కంది కదండి, తిట్టే హక్కు లేదా అమ్మకి కదా? చిన్నప్పటి నుంచి నీకు ఊహ తెలిసిన వరకు నీ మలమూత్రాలు క్లీన్ చేసింది కదండి అమ్మ. ఏ నీకు తిట్టి నిన్ను తిట్టే అవకాశం ఇవ్వలేమా అమ్మకి? ఎందుకండి ఈ క్షణికావేశము? ఈ అమ్మాయి చనిపోయిందండి, నాలుగు రోజుల తర్వాత హాస్పిటల్లో చనిపోయింది. ఎవరికి శిక్ష వేసిందండి ఆ అమ్మాయి? చనిపోయింది సరే, ఆ అమ్మాయి సంగతి ఏమవుతుంది చూద్దాం తర్వాత. శిక్ష పడింది ఎవరికండి? అమ్మకి. ఎవరికి శిక్ష వేసిందండి? అమ్మకి శిక్ష వేసింది. తానేమనుకుందండి? నా శరీరాన్ని నాశనం చేయడం లేదా దెబ్బతీయడం ద్వారా నేను ఈ కష్టం నుంచి తప్పించుకున్నాను. తను కష్టం నుంచి తప్పించుకోలేదు సరికదా, ఇంకొకళ్ళని కష్టాల పాలు చేసిందండి. ఏంటండి? అమ్మ తిట్టింది, నాన్న కొట్టాడు, గర్ల్ ఫ్రెండ్ సమస్య, బాయ్ ఫ్రెండ్ సమస్య, భర్త తిట్టాడు, భార్య తిట్టింది, అత్తమామల సమస్య. ఇదొక్కటేనా అండి దీనికి పరిష్కారము? ఏం జరుగుతుందో చూద్దామా అండి. ఇక్కడ ఒకవేళ ఉదాహరణకి రాధిక అనే నాకు భగవంతుడు ఎనభై సంవత్సరాల ఆయుష్ ఇచ్చాడు అనుకుందామండి ఉదాహరణకి. తెలీదండి రేపు నేను లెగుస్తానా లేదా తెలీదు, కానీ ఉదాహరణ నాకు ఎనభై సంవత్సరాల ఆయుష్ ఇచ్చాడు అనుకుందామండి భగవంతుడు. కానీ నా భర్తతోనో అత్తమామలతోనో గర్ల్ ఫ్రెండ్ తోనో బాయ్ ఫ్రెండ్ తోనో మార్కులు తక్కువ వచ్చినాయో, అమ్మ తిట్టిందో, నాన్న తిట్టాడో, నలభై సంవత్సరాలలోనే నేను బలత్మరణానికి పాల్పడ్డానండి. ఇంకా నా ఆయుష్, భగవంతుడిచ్చిన ఆయుష్ ఎంత మిగిలిందండి? నలభై సంవత్సరాలు మిగిలి ఉంది కదా. సూసైడ్ కేసు, సూసైడ్ చేసుకోగానే ఏమైందండి? నా స్థూల శరీరంలో నుంచి ఆత్మ సూక్ష్మ శరీరం బయటపడ్డాయి. అందుకే ఆ స్లైడ్ మీద మనం అంత సమయం కేటాయించామండి. ఆత్మ సూక్ష్మ శరీరం బయటపడ్డాయి కదండి. ఆల్రెడీ సూసైడ్ కేసు కదా. వెంటనే మీరు ఏం చేశారు? అయ్యో రాధికా మాతాజీ చనిపోయిందంట ఆ కదండి, ఆ అసలే సూసైడ్ కేసు, హడావుడిగా దహన కార్యక్రమాలు చేసేసారండి. ఇప్పుడు ఆత్మకి ఇంకో శరీరం కావాలి, ఎందుకంటే సూక్ష్మ శరీరం వెనక పట్టుకుంది. ఎవరిని అడగాలి? భగవంతుడిని అడగాలి. ముందు భగవంతుడిని అడగాలి అంటే ఆ నరకంలో ఏదో నరకంలో స్వర్గంలో శిక్షలు ఎంజాయ్మెంట్ ఏదో ఉంటుంది కదండి. ఆత్మ సూక్ష్మ శరీరం చక్కగా చేయి పట్టుకొని ఎక్కడికి వెళ్ళినాయి అండి? యమధర్మరాజు దగ్గరికి వెళ్ళినాయి. యమధర్మరాజుని కలవాలంటే ఎవరిని కలవాలండి? చిత్రగుప్తుని కలవాలి. చిత్రగుప్తుడు అంటున్నాడు ఎంట్రన్స్ లోనే, ఎవరి తల్లి నువ్వు అంటున్నాను. నేను రాధికనండి కదా, నేను రాధికని, నాకు ఇంకో శరీరం కావాలి. చిత్రగుప్తుడు అంటున్నాడు, రాధిక నీ ఫైల్ ఇప్పుడే రాలేదు ఇక్కడికి, నీ ఫైల్ నా దగ్గరికి రావాలంటే భూలోక కాల ప్రమాణం ప్రకారం నువ్వు ఇంకా నలభై సంవత్సరాలు వెయిట్ చెయ్యాలి. ఎందుకండి? ఎందుకంటే భగవంతుడు నాకు భూలోకం మీద ఇచ్చిన ఆయుష్ ఎనభై సంవత్సరాలు, దాన్ని అర్ధాంతరంగా ముగించడానికి నేనెవరినండి? కానీ ముగించాను మూర్ఖంగా కదా. మళ్ళీ ఎక్కడికి తిరిగి వచ్చానండి? నా నలభై సంవత్సరాలు ఎక్కడ మిగిలి ఉన్నాయి? నా తలరాతలో భూలోకం మీదే మిగిలిన్నాయి. వెనక్కి వచ్చేసరికి నా స్థూల శరీరం ఉందా అండి? దాన కార్యక్రమాలు చేసేశారు కదండి మీరు, కాల్ చేశారో, పూడి చేశారో, పోస్ట్ మార్టం చేశారో, ముక్కలు ముక్కలు చేసేశారో, నాశనం అయిపోయిందండి నా స్థూల శరీరం కదండి. మరి ఏం మిగిలినాయి అండి? సూక్ష్మ శరీరం, ఆత్మ కదా. ఇదేనండి మనం చెప్తూ ఉంటాం చూడండి, భూత ప్రేతాత్మలు అని. ఎవరో కాదండి, విచక్షణ లేకుండా చేసే మూర్ఖపు పని వల్ల వాళ్ళ ఆయుష్ ఇంకా ఎంత మిగిలి ఉందో ఆ భూమి మీద అన్ని సంవత్సరాలు తిరగవలసిందే. అసలు శాస్త్రంలో చెప్తారండి, మహా ఇదేంటండి మహాపాతకం, ఆత్మహత్య మహాపాతకం. ఎందుకంటారండి? ఎందుకంటే నరకంలో అనుభవించే భయంకరమైన శిక్షల కంటే ఏదైనా ఒక ఇంకా భయంకరమైన శిక్ష ఉంది అంటే అది ఇదేనంటండి. ఒక శరీరం లేకుండా, మనసులో కోరికలు తీరకుండా, ఆ కోరికల్ని ఎలా తీర్చుకోవాలో తెలియకుండా, ఇంకో శరీరంలోకి వెళ్ళలేకుండా కదండి, మన ముందే మనకి కావలసిన ప్రతిదీ జరుగుతుంటుంది కానీ అనుభవించలేము. ఎందుకంటే నా దగ్గర స్థూల శరీరం లేదు, నాకు ఒకటి తినాలనిపిస్తుంది, నా దగ్గర ఈ చేతులు వేళ్ళు అనే స్థూల శరీరం లేదు. ఎవరిని వెతుక్కోవాలి, ఎవరిలోకి వెళ్ళాలి, నా కోరిక ఎలా తీర్చుకోవాలి? అర్థమైందా అండి? అసలు నేను అనుకుంటున్నాను కదా, అమ్మ తిట్టిందని నన్ను నేను బలత్మరణానికి పాల్పడ్డాను కదా, నా సమస్య పోయింది అనుకుంటున్నాను. నిజంగా నా సమస్యలో నుంచి బయటపడ్డానా అండి? అంతకు మించిన అధకూపంలోకి పడ్డాను నేను ఇప్పుడు.
సరేనండి, నలభై సంవత్సరాలు నానా తిప్పలు పడి అనుభవించానండి కదా. ఇప్పుడు ఇంకో శరీరంలోకి వెళ్ళడానికి భగవంతుడు అంటున్నాడు, అమ్మా నీకు ఇంకో శరీరం కావాలి కదా. మరి ఇప్పుడు భగవంతుడు ఎటువంటి శరీరాన్ని ఇస్తాడండి చూద్దామా? ఇక్కడ ఒక చిన్న వివరణ అండి. ఏంటండి ఆ వివరణ? ఆ జంతువుకి మనిషికి ఏంటండి తేడా? జంతువులకి మనిషికి తేడా ఎక్కడుందండి? జంతువులు కూడా అన్నం తింటున్నాయి, జంతువులు పిల్లల్ని కంటున్నాయి, జంతువులు వాళ్ళ పిల్లల్ని కాపాడుకుంటున్నాయి, జంతువులు నిద్రపోతున్నాయి, మనము ఇవన్నీ చేస్తున్నాం. మరి జంతువుకి మనకి ఉన్న తేడా ఏంటండి? విచక్షణ. ఏంటండి విచక్షణ? జంతువుకి విచక్షణ లేదు, కానీ మనకి విచక్షణ ఉందండి. ఇప్పుడు వంద మంది ఉన్నాం అనుకోండి, వంద మంది ముందు ఒక పెద్ద ప్లేట్ లో భోజనం పెడితే వంద మంది కుక్కలు ఉన్నాయి అనుకోండి, ఎలా తింటాయండి? నీకు నాకు అని చెప్పి లాక్కొని తింటాయి. మరి వంద మంది మీ అలానే తింటామా అండి? తినమండి. ఇదిగోండి మీరు ఇందులో తినండి, మీరు ఇందులో తినండి కదండి. విచక్షణ భగవంతుడు మనకిచ్చిన విచక్షణ జంతువుకి ఇవ్వలేదండి. కానీ మీలో ఎవరైనా అండి ఒక జంతువు ఫ్యాన్కి వేలాడటం చూసారా? ఒక జంతువు ఎప్పుడైనా ఆ నా కుక్క బాయ్ ఫ్రెండ్ తిట్టాడు, లేదా పిల్లి గర్ల్ ఫ్రెండ్ తిట్టింది, అమ్మ తిట్టింది, నాన్న తిట్టింది, కడుపు నొప్పి వచ్చింది, కాలు నొప్పి వచ్చింది, నదిలో దూకటం, బలత్మరణానికి పాల్పడడం, నవ్వొస్తుంది కదండి. ఎప్పుడైనా ఇలా చేసిందా అండి? చెయ్యలేదు కదండి. భగవంతుడు అంటున్నాడు, అమ్మా విచక్షణ లేని జంతువు కూడా చెయ్యని విచక్షణహీనమైన పని చేశావు కదా కదా నీకు విచక్షణ ఇచ్చి ఏం లాభం నేను? కాబట్టి నీ వచ్చే జన్మ ఆ విచక్షణాహీనమైన అతిహీనమైన జంతుజాలంలోకి వెళ్ళు. నా వచ్చే జన్మ ఎలా ఉంటుందండి? అతిహీనమైన విచక్షణారహితమైన జంతువు జన్మ తీసుకుంటున్నానండి. నిజంగా అండి, నన్ను నేను నా శరీరాన్ని నాశనం చేసుకోవడం ద్వారా నన్ను నేను సమస్య నుంచి బయటపడేసుకున్నానా? లేదండి. ఇంకో ఇంకో విషయం ఏంటో తెలుసా అండి? శరీరం లేక లేదా ఆత్మ సూక్ష్మ శరీరం రూపంలో నేను నరకాన్ని అనుభవిస్తున్నాను కావచ్చండి. కానీ నా వెనక ఉన్న తల్లిదండ్రులు, నా స్నేహితులు, నా బంధువులు విచక్షణ సహితమైన ఈ శరీరాన్ని తీసుకొని వాళ్ళు బ్రతికినన్నాళ్ళు కూడా నరకం అనుభవిస్తున్నారు కదండి. అవునా? నన్ను నేను తప్పించుకోలేకపోయానండి ఆ ఆ కష్టాల నుంచి. నా వాళ్ళని కూడా కష్టాల్లో పడేశాను. ఇప్పుడు నిన్నటి ఆ అమ్మాయి తల్లిదండ్రుల పరిస్థితి ఒక్కసారి ఆలోచిద్దామా అండి? అసలు ఓదార్చే పరిస్థితుల్లో కూడా ఎవ్వరు లేరండి. ఇక ఎవరు ఓదార్చని కూడా ఓదార్చలేరు కూడా వాళ్ళని.
కదా తల్లికి ఏమనిపిస్తుంది? నా నా కూతుర్ని నేను తిట్టలేనా ఒక తప్పు చేస్తే? తప్పు చెయ్యకుండా అమ్మ తిడుతుందా? తప్పు చెయ్యకుండా నాన్న తిడతాడా? చాలా మంది వచ్చి అడుగుతుంటారండి, అసలు ఏంటి మాతాజీ వీళ్ళని ఇష్టపడుతున్నారు, వాళ్ళని ఇష్టపడుతున్నారు, ఏమన్నంటే ఆ ఊరేసుకుంటాము, కోసుకుంటాము. అవునా? ఇదిగో ఈ స్లైడ్ పంపించండి ముందు వాళ్ళకి కదా. ఊరేసుకుంటావా? చచ్చిపో, చచ్చిపోతే నీ పరిస్థితి ఏంటో తెలుసా కదండి. షేర్ చేయండి దయచేసి ప్రతి ఒక్కరికి. భర్త తిట్టాడు, భార్య తిట్టాడు, అత్తమామల సమస్య, ఇది అసలు సమస్యే కాదండి మనకి జీవితంలో. నిజమైన సమస్య ఏంటో తెలుసా అండి? ఇప్పుడు మనం చెప్పుకున్నాం చూడండి, మనం బలత్మరణం అయిన తర్వాత వచ్చేవి, అదండి నిజమైన సమస్య అంటే, అదండి నిజమైన సమస్య.